నమస్కారం, దూరదర్శన్ వార్తలకు స్వాగతం. నేను శ్రీదేవి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న వికసిత భారత్ సంకల్ప యాత్రలు కేంద్ర పథకాలపై ప్రజలకు విస్తృతంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేయడంలో వికసిత భారత్ సంకల్పయాత్ర ఎంతగానో దోహదం చేస్తుందని శ్రీకాకుళం రూరల్ మండలం సింగుపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ లిల్లీ పేర్కొన్నారు. శిలగాం సింగువలస గ్రామంలో నిర్వహించిన యాత్రలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ దేశ ప్రజల ఆరోగ్య రక్షణకు ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు ఉపయోగపడుతున్నాయన్నారు. కేంద్రం అందిస్తున్న బీమా పథకాల్లో సభ్యులుగా ఉన్నామని లబ్ధిదారులు తెలిపారు.
మా ఎస్ఎస్ వలస గ్రామంలోని వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చాలా చక్కగా నిర్వర్తించాం. అందరూ బాగా సపోర్ట్ చేశారు. సచివాలయం స్టాఫ్, మెడికల్ హెల్త్ స్టాఫ్ కూడా బాగా సపోర్ట్ చేశారు. అసలు టీబీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోషణమైన ఆహారం అది అందించే కార్యక్రమం, ప్లస్ సికిల్ సెల్ ఎనీమియా అనే డిజీజ్ ఏదైతే ఉందో ఎవరికైనా ట్రైబల్ ఏరియానే కాకుండాను రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి కూడాను బ్లడ్ టెస్ట్లు అవి చేస్తాము. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఈ సౌకర్యాలు అనేది వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. And NCD CD non communicable diseases అయిన డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనే కాకుండాను ఇతరత్ర హెల్త్ ప్రాబ్లమ్స్, అలాగే కోవిడ్ ఒక న్యూ వేరియంట్ అనేది రావడం జరిగింది కరోనాకు సంబంధించి కూడాను. హెల్త్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో, రెస్పిరేటరీ డిసీజెస్ సంబంధించి ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో అవి కూడాను ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున మేము చెప్పడం జరిగింది. మా మెడికల్ డిపార్ట్మెంట్ అది బాగా సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
ఈరోజు మన మోడీ ప్రవేశపెట్టిన అనేక పథకాల్లో ఇదో భాగంగా ఇక్కడికి ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చాలా దిగ్విజయంగా మా గ్రామంలో నిర్వహించాము. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా చాలా సంతోషంగా భావించారు. ఎందుకంటే ఇలాంటి స్కీములు ఎన్నో ఇంకెన్నో వస్తాయని మన మోడీ ఇంకా మంచి మంచి కార్యక్రమం చేస్తారని ఆశిస్తున్నారు. మొత్తానికి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తారని అందరూ సంతోషిస్తారని తెలియజేసుకుంటున్నారు.
ఈ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి కార్యక్రమాలు ఉన్నాయో కార్యక్రమాల గురించి కూడా ఇక్కడ ప్రజలతో చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా మేము చూస్తున్న పథకాలకు సంబంధించి PMJJBY, PMSBYకి సంబంధించి, అలాగే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు సంబంధించి ఇన్సూరెన్స్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే జీవన్ జ్యోతికి సంబంధించి 18 నుంచి 70 సంవత్సరాల లోపు కూడా సంఘాల్లో ఉన్న వాళ్ళని వాళ్ళు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లో 5వ నెల 6వ నెలలో వాళ్ళకి కట్టడం జరుగుతుంది. ఆ అమౌంట్ కూడా మేము వాళ్ళ లాగిన్ లో కూడా ఆ డేటా అనేది చేయడం జరుగుతుంది.
నేను శ్రీ హసిరితల్లి ఎస్హెచ్ గ్రూప్లో ఉన్నాను. నాకు ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ఉజ్వల పథకం కూడా ఫ్రీగా వచ్చింది. సురక్ష బీమా యోజన కూడా నాకు ఉంది. పిఎం సహజ మరణంలో 2 లక్షల రూపాయలు వర్తిస్తుంది. పిఎం జేజీబీవై 18 నుంచి 70 సంవత్సరాల వరకు, అంటే యాక్సిడెంట్ క్లెయిమ్ అయితే 5 లక్షలు, దాంట్లో కూడా నా అర్హతలై ఉన్నాను.